హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Kids in the Kitchen. Hi అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ బాగున్నారా?
మనం టేస్టీ టేస్టీగా chepala pulusu ఎలా చేసుకోవాలో చూద్దాం.
Let's start. చేపల్ని మంచిగా కడిగి ఇలా ముక్కలు ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల్లో అల్లం, పసుపు, కారం, ఉప్పు వేసుకొని కలపాలి. బాగా కలుపుకొని ఓ 30 నిమిషాలు పక్కకు. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేద్దాం. పసుపు, కారం, తగినంత ఉప్పు.
ఇప్పుడు వీటిని మనం ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక 30 నిమిషాలు పక్కకు పెట్టాలి. చేప ముక్కలు ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి చేప టేస్ట్ ఎక్కువగా. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు మనం 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు మనం జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. మనం స్టవ్ మీద కాల్చుకున్న ఉల్లిగడ్డలను ఇలా పేస్ట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ పెరుగుతుంది, సూప్ కూడా చాలా చిక్కగా వస్తుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం.
ఇప్పుడు మనం ఎల్లో కలర్ గా ఉన్న పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులో పసుపు కారం రాసుకున్న పీసెస్ ఇందులో వేసుకోవాలి. అల్లం, పసుపు, కారం కలుపుకున్న ముక్కలు ఇవి.
అల్లం, పసుపు, కారం, ఉప్పు కలుపుకున్న ముక్కలు ఇవి.
కొంచెం తోక చూపి. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న పోపు లాంటి దాంట్లో ఈ ముక్కలన్నీ కలిసేలాగా చేసుకోవాలి.
వాటికి ఆ గ్రేవీ అంతా అంటుకునేటట్టు కలపాలి. మనం కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇందులో మనం చింతపండు పులుసు పోసుకొని మరిగించుకోవాలి. ముక్కలు పాడవకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. కానీ అమ్మ మూత పొడి వేసుకోవాలి.
కలబెట్టాలి.
ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి కర్రీ ఉడికినట్టు. అంతే, tasty tasty fish pulusu ready అయిపోయింది. ఇది వేడిగా ఉన్నప్పుడేమో టేస్ట్గా ఉండదు, చల్లగా ఉన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.